Welcome to D six T V. Kakinada rural Vanasapakala junction వద్ద జనసేన నాయకుడు సలాది శ్రీనివాస్ బాబు జన్మదిన వేడుకలు కోలాహలంగా జరిగాయి. సభ అధ్యక్షతను మాజీ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు జర్నలిస్టు బిందాన సురేష్ వహించారు. ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే పంతం నానాజీ బావగారు, జనసేన నాయకుడు తూము చక్రధర్రావు, భారతీయ కాపుసేన జాతీయ అధ్యక్షులు కన్నా, ప్రముఖ న్యాయవాది P R Krishna Reddy, Coromandel contract worker union president Patala Srinivas, B J P senior నాయకుడు జ్యోతుల రాజేష్, జనసేన నాయకులు నూకల నారాయణరావు తదితరులు హాజరయ్యారు. సభలో నేతలు సలాదిని దుస్తులు, గజమాలతో సత్కరించి పవన్ కళ్యాణ్ చిత్రపటం బహుకరించారు. కేక్ కట్ చేయించి మిఠాయిలు పంచారు. సందర్భంగా పిఆర్ కృష్ణారెడ్డి మాట్లాడుతూ సలాది సేవలకు రాజ్యాంగబద్ధమైన పదవి ఇవ్వాలని ఎమ్మెల్యే నానాజీ కోరారు. కోరమండల్ యూనియన్ అధ్యక్షులు పాతాల శ్రీనివాస్ మా కార్మికులకు లీగల్ అడ్వైజర్గా, గౌరవ సలహాదారులుగా సనాది కొండంత అండగా ఉన్నారని అన్నారు. జర్నలిస్టు బిందాన సురేష్ మాట్లాడుతూ సలాది ఎప్పుడూ చిరునవ్వుతో అందరినీ పలకరిస్తూ కోవిడ్ సమయంలో ఒక నెలపాటు గ్రామ ప్రజలకు భోజనం ఏర్పాటు చేశారని గుర్తు చేశారు. ఈ వేడుకలో భారతీయ కాపుసేన రాష్ట్ర అధ్యక్షుడు గరగపేదబాబు, సిటీ అధ్యక్షులు పిడకశేషు, జిల్లా ఉపాధ్యక్షులు మాధవరపు వీరభద్రారావు, కార్మిక నాయకుడు యేసుబాబు, టీడీపీ నాయకుడు మాతా లక్ష్మణ్, జనసేన నాయకులు వరప్రసాద్, సలాది యూత్ అధ్యక్షుడు మాగిశెట్టి మణికంఠ, సలాది నాగబాబు, రాధారంగ మిత్రమండలి సభ్యులు, పార్టీలకు అతీతంగా పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
శ్రీనివాస గారికి, మరి ఈ కార్యక్రమానికి చేసిన గారికి, శేషు గారికి, మరి కృష్ణారెడ్డి గారికి కూడా ఆత్మీయ స్వాగతం పలుకుతున్నాం. మన ప్రియతమ నాయకులు పొలుగు రామకృష్ణారెడ్డి గారు సలాది శ్రీనివాసరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియడానికి మన ముందుకు విచ్చేశారు. ఒక్కసారి హర్షధ్వానాలు చెప్పండి సార్. సలాది జై సలాది, జై జై సలాది.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Nayak.